హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోల్లో డిసెంబర్ నెలలో రేషన్ కార్డు ఉన్నవారికి నాలుగు శుభవార్తలు రావడం జరిగింది ఈ నాలుగు శుభవార్తలు ఏ తేదీని అమలు చేస్తారు ఏంటి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో రేషన్ కార్డు ఉన్న అందరికీ డిసెంబర్ నెలలో వరుసగా నాలుగు శుభవార్తలు వచ్చాయి మొదటి శుభవార్త యాభై ఏళ్ళు వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కుటుంబాలకు పెన్షన్ సాధారణంగా ఈ పెన్షన్కు అర్హత కట్టుబాట్లు ఎలా ఉంటాయి కుటుంబంలో ఒకరే పెన్షన్ తీసుకుంటూ ఉండాలి ప్రభుత్వం ఇచ్చే ఇతర పెన్షన్లు పొందకూడదు రేషన్ కార్డు తప్పనిసరి వయసు ప్రూఫ్ ఉండాలి అలాగే ఆదాయం చాలా తక్కువగా ఉండాలి జిల్లా వెరిఫికేషన్ పూర్తయ్యాక డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో పెన్షన్ జమ అవుతుంది ఈ డిసెంబర్లోనే అంటే ఇరవై తేదీకి ముందే అధికారికంగా ఈ పథకంపై ప్రకటన వచ్చే అవకాశం ఉంది రెండో శుభాత తల్లికి వందన పథకం ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నాం ఉన్న తల్లికి పదమూడు వేల రూపాయలు జమ చేస్తారని చెప్పారు ఈ పథకంలో సాధన రూల్స్ ఏమిటంటే పిల్లలు ప్రభుత్వం గుర్తించిన స్కూలు కాలేజీల్లో చదువుతూ ఉండాలి విద్యార్థులు హాజరు కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి తల్లి పేరు మీద బ్యాంక్ ఖాతా ఉండాలి రేషన్ కార్డు అండ్ ఆధారు లింకే ఉండాలి గతసారి డబ్బులు రాకపోయిన కుటుంబాలకు ఈసారి ఈ డిసెంబర్ ఇరవై తేదీ వచ్చేలోపు జమ అయ్యే అవకాశం ఉంది మూడో శుభార్త నిధి పథకం పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ప్రకటించారు సో మొదటి విడతలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా జమ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు ఎందుకంటే ఈ పథకం విడుదల చేయడానికి ఆలస్యమైంది కాబట్టి ఒకేసారి విడుదల చేయొచ్చు లేదా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు కూడా విడుదల చేయొచ్చు దీనిపైన మనకు రెండో వారంలో ప్రకటించే అవకాశం ఉంది అంటే ఇరవై తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది నాలుగో శుభవార్త నిరుద్యోగ భృతి డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసి ఇంకా ఉద్యోగం రాని యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వనున్నట్లు చెప్పారు సాధారణ రూల్సు యువకుడు యువతి వయసు సాధారణంగా ఇరవై రెండు నుండి ఐదు మధ్యలో ఉండాలి ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు ప్రైవేటు ఉద్యోగం కూడా ఉండకూడదు నిరుద్యోగులు అయి ఉండాలి రేషన్ కార్డు ఉండాలి ఈ పథకానికి సంబంధించి కూడా డిసెంబర్ రెండో వారంలోనే అంటే ఇరవై తేదీలో కల్లా ప్రకటించే అవకాశం ఉంది డిసెంబర్ చివరి వారంలో డబ్బులు పడే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్